హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to my channel. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్న ఈ వీడియో అయితే దీపావళి రోజున తీశాను నేను. ఇలా దీపాలన్నీ పెట్టి ఇది ఇప్పుడైతే ఇవాళ తీసి పోస్ట్ చేస్తున్నానండి. మనం ఎంత ఇష్టపడతామో అంతే కష్టం కూడా ఉంటుంది. కష్టాన్ని కూడా ఇష్టంగా చేస్తే ప్రతిదీ ఇష్టంగానే మారిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా మేమైతే మళ్ళీ ఇక్కడ తెల్ల కలువ పెడదామని తీసుకొచ్చాము. ఆల్రెడీ తొట్టులో ఉన్నాయి కదా అనుకుంటారేమో, తొట్టులో ఉన్నవి పువ్వులు పుయ్యట్లేదండి. కలువ అలాగే తామర రెండూ ఉన్నాయి. చూపిస్తున్నవి తామర విత్తనాలు. ఈ తామర పువ్వులు విత్తనాలు వేయటం వల్ల పువ్వులు రావట్లేదు తొందరగా. ఆల్రెడీ పెద్ద ఆకులు కనిపిస్తున్నాయి కదండి, అవి మేము వేసి ఎయిట్ మంత్స్ పైన అవుతుంది, పువ్వులు ఏమీ రావట్లేదు. ఇదే సేమ్ విత్తనం వేసాము, చచ్చిపోయి మళ్ళీ బండెళ్ళు అడుగున ఉన్నట్టు ఉందండి, మట్టిలో ఉండిపోయి ఇలా ఆకుల్లాగా వచ్చినాయి. ఇప్పుడైతే ఇవాళ మళ్ళీ తీసుకొచ్చాము. ఈ కొత్త మొక్కనైతే మొగ్గలుండంగా తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చి పాతాలి అనేసి తీసేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, మొత్తం వాటర్ అనేవి మొత్తం తీసేసి కొంచెం అడుగున గొయ్యిలాగా మట్టిలో కొంచెం తీసి వేర్లు మునిగే వరకు పెట్టాలి అని అనుకున్నాము. లోతుగా పెడితే తొందరగా బతుకుతుందేమో, పువ్వులు అనేవి వస్తాయి అని. ఇక్కడ చూస్తున్నారా, ఈ మొక్కలు కూడా వాటిని అంతటా అవే వచ్చినాయి. సరే చేపలు ఉన్నాయి కదా, ఆక్సిజన్ అనేది ఉంటుంది అనేసి ఆ మొక్కలు అయితే పీకట్లేదండి మేము. దీంట్లో కలర్స్ చేపలు అవి ఉన్నాయి. ఈ మనకి ఎంత ఇష్టం ఉన్నా కానీ కష్టం కూడా అనిపిస్తుంది, కష్టం కూడా చాలా ఇష్టంగానే ఉంటుందండి. ఈ చేపల తొట్టి పెంచుకోవటం అన్నది మాకైతే చాలా ఇష్టం. ఇష్టంగానే క్లీన్ చేసుకొని ఇష్టంగానే చూసుకుంటాము మేము. ఈ చేపలుకి మేత వేయటం వల్ల నీళ్ళు అనేవి మొత్తం బ్లాక్ అయిపోతాయి. వారం వారం కూడా ఈ నీళ్ళు అనేవి మారుస్తూ ఉండాలి, లేదంటే చేపలకి ఆక్సిజన్ చాలక మొత్తం చనిపోతాయండి. ఇక్కడ చూస్తున్నారా, దీంట్లో షార్కులు కూడా కనిపిస్తున్నాయి. చాలా చిన్నవి వేసాము, కొంచెం పెద్దవి అయినాయి. మొత్తం తొట్టులో వాటర్ వేసేసి మొక్కలైతే పాతేసాము. మా అమ్మాయి ట్యూబ్ లాక్కెళ్తుందండి. ఇక్కడ మేము పైన వాటర్ వచ్చేలాగా ఫౌంటైన్కి లక్ష్మీదేవికి వాటర్ పడేలాగా చిన్న మోటార్ అనేది పెట్టి ఫిక్స్ చేసాము. అది కూడా క్లీన్ చేసి మొత్తం సెట్ చేసాము. మనం ఎప్పుడైనా సరే టబ్లో కలువ పెంచుకున్నా ఇలా తొట్టుల్లో పెంచుకున్నా కానీ వాటర్ అనేది ఒక సైడ్కి పెట్టి పోసుకోవాలండి. పైప్ అనేది పెట్టినట్టయితే మొత్తం నీళ్ళు అనేవి కెలుకులు అవ్వకుండా నీట్గా కనిపిస్తాయి. చూస్తున్నారుగా, వాటర్ అయితే పెట్టేసాము. ఇప్పుడు పాతిన మొక్క ఆకు ఇంత హైట్ వచ్చిందండి. అలాగే పువ్వు కూడా కొంచెం హైట్లో కనిపిస్తోంది. చూడాలి రేపు ఎల్లుండికి ఏమన్నా పైకి అనేది వస్తుందని. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.